పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం వినాయక చవితి పండుగ పురస్కరించుకుని రాజేష్ టాకీస్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మాదాస్ మనోహర్ రామగుండం ఆటో యూనియన్ అధికార ప్రతినిధి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ గారు పాల్గొని మాదాస్ మనోహర్ మణిని అభినందించారు. ప్రతి ఒక్కరికి ఆ దేవుడు కృప కలగాలని, ఆటో యూనియన్ సభ్యులకు ఎప్పుడూ వారికి మంచి జరగాలని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు మరియు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా రాము నియోజకవర్గంలో కొన్ని వేలాది వినాయకులు వెలిసినాయి. మరి ప్రతి ఒక్క వీధి వీధిన ఈరోజు సండే కాబట్టి మరి అందరికీ పిల్లలకు అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎవరైతే విగ్రహదాత ఉన్నారో ఆయనకు కృతజ్ఞతలు చెప్తూ ఈరోజు రాజేష్ టాకీస్ అడ్డకాడ సోదరుడు మాదాస్ మణి ఈరోజు అన్నదాన కార్యక్రమం తన చేతుల మీదుగా, ఈరోజు స్పాన్సర్ కూడా మాదాస్ మణి గారే. మరి ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నాను. దాదాపుగా నిరుపేదైనప్పటికీ కూడా నా వంతు నేను సాయం చేయాలనే ఒక సంకల్పంతో మరి ఈరోజు కొన్ని వందల మందికి అన్నదానం చేస్తున్న మా సోదరుని అభినందిస్తున్నాను. మరి ఆ దేవుడు ఆయనకు ఈ ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్న అడ్డ మన అడ్డ మీద ఉన్న సోదరులందరూ కూడా వాళ్ళకి ఏ ఆపద వచ్చినా మా రమేష్ అన్న కానీ, మేము కానీ, మా స్వామి కానీ, మేము ఎమ్మెల్యే కానీ మేము అందరూ వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి మరి మమ్మల్ని ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మా సోదరుడు రమేష్ కానీ నన్ను కానీ ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఈ రాజేష్ టాకీస్ అడ్డ యూనియన్ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు అన్నదానం చేసిన మా సోదరుడికి ప్రత్యేక ధన్యవాదాలు.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు ఈ రామగుండం పరిశ్రమ ప్రాంతంలో రాజేష్ థియేటర్ దగ్గర ఆటో స్టాండ్ వద్ద జరుగుతున్న ఈ నవరాత్రుల సందర్భంగా ఈరోజు మన ఆర్సీఓ క్లబ్ కూడా మాదాస్ మనోహరు అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ దేవుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
రామగుండం కార్పొరేషన్ ఆటో యూనియన్ నుంచి వెళ్ళి రాజేష్ టాకీస్ అడ్డ మీద మాదాస్ మనోహర్ మా మిత్రుడైన మా తమ్ముడు మా సోదరుడు ఈ యొక్క అడ్డ సభ్యులు కోరిన మేరకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. తనకు సహకరించిన ఆటో డ్రైవర్లు కుటుంబ సభ్యులు అందరూ ఎవరున్నా కానీ మా సభ్యులంతా వచ్చి అన్నదానం చేయాలని చెప్పి మేము కోరుచు దేవునికి భక్తి కొద్దీ వారి ఇష్టం ఏందనంటే అన్న నేను చేయాలని ప్రతి ఒక్క అడ్డకు చేయాలని చెప్పి వాని కోరిక మేరకు మా తమ్ముడు చెప్పాడు. ప్రతి ఒక్క అడ్డకు చేస్తాము. మా మున్సిపల్ బార్లో ఇక్కడ నుంచి వెళ్ళి సుతా మాదాస్ మనోహర్ అని అధికార ప్రతినిధి, మా తమ్ముడు బాగుండాలి, మా కుటుంబాలు అన్ని సుత అందరూ అటు వాళ్ళు అందరూ చల్లగా ఉండాలి, అందరూ బతకాలని చెప్పి జై గణేష్ మహారాజ్ కి.
రాజేష్ టాకీస్ ఆటో యూనియన్ గోదావరిఖని నందు ప్రతి సంవత్సరం, ఇది 21 సంవత్సరం, ప్రతి సంవత్సరం వినాయక చవితి నిమజ్జనం, వినాయక చవితి నిలబెట్టడం జరుగుతుంది. ఈసారి మాదాసు మణిగారి దగ్గరికి పోయి అన్నదానానికి మాకు సహకరించాలని అడిగిన వెంటనే సరే అన్న, దానికి ఏదైనా పూర్తిగా నేనే చేస్తా అని మాకు ఆటో యూనియన్కు సహకరించారు. ఎల్లవేళలా గణపతి దీవెనలు ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఉండాలని, గోదావరిఖని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ మాకు ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మణిగారికి ఆటో యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై గణేష్ మహారాజ్ కి గణపతి.
జై!
కష్టపడి.